నవోదయ విద్యాలయ సమితి (NVS) Pune ప్రాంతీయ కార్యాలయం 2025 నుంచి 26 వరకు విద్యా సంవత్సరానికి సంబంధించిన హోస్టల్ సూపరింటెండెంట్ పోస్టుల భర్తీకి సంబంధించిన అధికారిక నియామక ప్రకటనను విడుదల చేసింది. ఈ నియామకం పూర్తిగా ఒప్పంద ప్రాతిపదికన, కాంట్రాక్టు ఆధారంగా నిర్వహించబడనుంది. ఆసక్తి మరియు అర్హత కలిగిన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ నవోదయ్ గో ఇన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫారంను పూరించే ముందు అభ్యర్థులు తమ అర్హతను మరియు సంబంధిత పోస్టుకు అనుగుణంగా తాము అర్హులేనా అన్నదానిని ఖచ్చితంగా నిర్ధారించుకోవాలి. దరఖాస్తు ప్రక్రియ ఏప్రిల్ 25, 2025 ఉదయం 10 గంటల నుండి ప్రారంభమై మే 5, 2025 ఉదయం 11 గంటలకు ముగుస్తుంది. ఈ నియామక ప్రకటన ప్రకారం హోస్టల్ సూపరింటెండెంట్ అనే పదవిలో మొత్తం 146 ఖాళీలు ఉన్నాయి. వీటిలో 73 పోస్టులు పురుషుల కోసం మరియు మిగతా 73 పోస్టులు మహిళల కోసం ప్రత్యేకంగా ఉన్నట్లు పేర్కొనబడింది. ఎంపికైన అభ్యర్థులకు నెలకు రూ. 35,750 వేతనంగా చెల్లించబడుతుంది. అదనంగా అభ్యర్థులు జవహర్ నవోదయ విద్యాలయం (జేఎన్వి) పరిధిలోని క్యాంపస్లో షేర్డ్ సింగిల్ వసతి సౌకర్యం కూడా ఉచితంగా పొందగలుగుతారు. అర్హతలు విషయానికి వస్తే, జూన్ 1, 2025 నాటికి అభ్యర్థి కనీసం ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ, పట్టభద్రులు ఉత్తీర్ణతతో పాటు మాస్టర్స్ డిగ్రీ లేదా బీఈడి, బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ పూర్తి చేసి ఉండాలి. అభ్యర్థికి సంబంధిత ప్రాంతీయ భాషలో, తెలుగు లేదా ఇతర, మాట్లాడే సామర్థ్యం ఉండాలి. ఇది విద్యార్థులతో సంబంధాలు కొనసాగించడంలో మరియు పరిపాలనలో కీలక పాత్ర పోషిస్తుంది. వయోపరిమితి పరంగా కనీస వయస్సు నిర్దిష్టంగా పేర్కొనబడకపోయినా గరిష్ట వయస్సు 62 సంవత్సరాలుగా నిర్ణయించబడింది. దీనర్థం ఈ ఉద్యోగానికి జీతం ఉన్నా కూడా రిటైర్డ్ టీచర్లు, విద్యారంగంలో అనుభవం ఉన్న సీనియర్ వ్యక్తులు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశముంది. ఈ నియామకానికి ఎటువంటి దరఖాస్తు రుసుము అవసరం లేదు. అంటే అభ్యర్థులు దరఖాస్తు చేసుకునేటప్పుడు ఏ విధమైన ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది పేద మరియు మధ్య తరగతి అభ్యర్థులకు ఎంతో ఉపశమనం కలిగించే విషయం. దరఖాస్తు విధానం పూర్తిగా ఆన్లైన్లో నిర్వహించబడుతుంది. అభ్యర్థులు నవోదయ్ గో ఇన్ అనే అధికారిక వెబ్సైట్లోని రిక్రూట్మెంట్, భర్తీ విభాగంలోకి వెళ్లి హోస్టల్ సూపరింటెండెంట్ అప్లికేషన్ లింక్ పై క్లిక్ చేసి దరఖాస్తు ఫారంను నింపాలి. పాస్పోర్ట్ సైజు ఫోటో, సంతకం, విద్యార్హతల ధృవపత్రాలు, వయస్సు ధృవీకరణ పత్రాలు మొదలైనవన్నీ స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. దరఖాస్తు ప్రక్రియ పూర్తయిన వెంటనే అప్లికేషన్ ఫారం కాపీని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ నియామకం ద్వారా యువతకు మాత్రమే కాకుండా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులకు కూడా తమ సేవా ధోరణిని కొనసాగించుకునే అరుదైన అవకాశం లభించనుంది. నవోదయ విద్యాలయాలు భారతదేశం అంతటా విద్యా నాణ్యతకు, విద్యార్థుల మెరుగైన భవిష్యత్తుకు మార్గదర్శక సంస్థలుగా నిలుస్తున్నాయి. అలాంటి స్థావరాల్లో పనిచేయడం ప్రతి ఉపాధ్యాయునికి గర్వకారణం.